అమ్మా గౌరమ్మా అబ్బో ఏమంటాం ఫస్ట్ మమ్మీ ఫస్ట్ కానీ మరి బెస్ట్ నువ్వు కదా చూడ ఏదో వచ్చి చూడు చూడు ఏంటి కావాలా తేలిస్తామంటే ముందు నా చెట్లే నాకు ఓహో థ్యాంక్ యూ ముద్దుల మురళికి మౌనం ఎందుకు చల్లగాలికి నీ టూర్ పె నాకు తెలుసు నీకు తెలుసు నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు మురడికి ఎందుకు ముద్దుల మురడికి మౌనం ఎందుకు చల్లగాలికి నిర్పెందుకో నాకు తెలుసు నీకు తెలుసు నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు ఎన్ని నాళ్ళయ డబాటులో ఏమేమి జరిగను ఎన్ని ఏళ్ల అనుబంధము నిన్ను వెళ్ళాడనో ఎన్ని నాళ్ళయ డబాటులో ఏమేమి జరిగను ఎన్ని ఏళ్ల అనుబంధము నిన్ను వెళ్ళాడను తలపు తలపు ఒక కల బరువుతగా కలలు కనులకు ఒక మోతగా ఎన్ని పగళ్ళు ఎన్ని రాత్రులు గడిపినా నీకు తెలుసు నాకు తెలుసు నా మనసెరిగిన నీ మనసుకు తెలుసు జాబిలి నవ్వని మురళికి మౌనం ఎందుకు నీ గుట్టులి నీలి కన్నులలో అని నీడలలో దాచుకున్న నీ గుట్టు ఏమిటో దీపముండగా చీకటేమిటి దేవి యువని వరములేమిటి దేహమేగా ప్రాణమునకు కోవెలందది నాకు తెలుసు నీకు తెలుసు నీ మన సెరిగిన నా మనసుకు తెలుసు నవ్వని మురళికి మౌనవు ఎందుకో చల్లగాలికి నిట్టు తెలుదుకో నాకు తెలుసు నీకు తెలుసు నీ మన సెరిగిన నా మనసుకు తెలుసు నేను అక్కడి నుంచి చూస్తున్నాను మూని మూతి పిగిచ్చి కూర్చున్నావు నీకు తెలియకుండా నువ్వు ఉన్నావా పిచ్చిదా నేను ఒక విధంగా పిచ్చిదాని అయితే ఇంకా రేపు హాస్పిటల్కి వచ్చే ట్రీట్మెంట్ మొదలెడతాను అది కాదండి చెప్పు నాకు ఇక్కడే మనసు బాలేదు ఇక్కడ మనసు పోతే గదిలోకి వెళ్దాం ఇంట్లో ఎక్కడున్నా అలాగే అక్కడ బాబుతో పెట్టలోకి వెళ్దాం సీరియస్ గా మాట్లాడుకుంటే ఏంటండి మీరు చెప్పు ఎక్కడైనా రెండు రోజులు అమ్మగారికి సెకండ్ హాండి మోస కలిగింది అన్నమాట లేడీకి లేచిందే ప్రయాణం అని ఓకే ఊటి వెళ్దామా క్యామీర్ వెళ్దామానండి త్వరగా రా ఇది వస్తున్నానండి రంగా మీకు తల మీద బుల్లెట్ దెబ్బ తగిలి స్పృహ లేకుండా ఏటి ఉన్న పడి ఉంటే వాళ్ళు చూసి మా పోలీస్ స్టేషన్ ఇచ్చాను మేము తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించాం దెబ్బనైంది కానీ వీళ్ళకి జ్ఞాపక శక్తిపోయింది తనెవరో ఏమిటో బొత్తిగా గుర్తులేదు మేము ఇంతకు ముందే వీళ్ళు ఒక స్మగ్లింగ్ కేసు అరెస్ట్ చేశాం అప్పుడు ఏడేళ్ళు శిక్ష కూడా వేశాను ఇది వాటి రికార్డ్ డాక్టర్ వీడు మీ క్లినిక్లో అడ్మిట్ చేసుకుని తిరిగి మామూలు మనిషిగా చేయాలి అప్పుడే వీడిని హత్య చేయడానికి ప్రయత్నించిన వాళ్ళెవరు ఎందుకు చేశారు వాళ్లకు వీడికి సంబంధం ఏమిటో సులభంగా తెలుసుకో అందువల్ల మీరు ఎలాగైనా శ్రమ చేసుకుని సీత పేషెంట్ రంగ రంగా మై వైఫ్ సీత హలో సార్ మన ఎనిమిదో నంబర్ బెడ్ మీద కేసు చాలా గందరగోళంగా ఉంది సార్ మనం ఏమైనా సరే ఇచ్చేస్తే శవం కావాల్సిందే ఏదో అదృష్టం శాతం ప్రతికి బయటపడ్డాడు ప్రస్తుతం అతను జ్ఞాపక శక్తి పోయింది పోయింది బతికి భాగం

ఏదో జరిగింది కదా అమ్మా మీరేం భయపడకండి అమ్మా ఈ శన్ని ఎలాగోలాగా నేను బయటకు పంపించేస్తాను నా బంగారు చూడైనా నువ్వు ఇక్కడ ఉంటే మా పరువు పోతుందిరా ప్లీజ్ చూపులతోనే భయపెట్టేటట్టు ఉన్నాడు ఆపక్షకి ఎందుకు రావాలి వస్తే వీడు ఏమైనా బియ్యం తర తగ్గిస్తాడా షుగర్ కూడా ఏమైనా సార్ చూడు బాబు వీడికి దృష్టి పోయినట్టుంది చెడు కూడా వచ్చినట్టుంది చూడు ఇదిగా లేదా క్లినిక్దాం క్లినిక్కి